హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఐదు లక్షల రూపాయలతో నిర్మించుకోవాలని ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు ఎప్పుడు అందుతాయని దాదాపుగా ఎనభై లక్షల మంది లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. ఈ ఎనభై లక్షల మంది లబ్ధిదారులలో మొదటి విడతలో కేవలం నలభై ఐదు లక్షల మందికి సారీ నలభై నాలుగు లక్షల యాభై వేల మందికే ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు అయితే అందబోతున్నాయి. ఇందులో ఆల్రెడీ డెబ్బై ఒక్క వేల మందికి పట్టాలు అనేవి ప్రభుత్వం అందించింది. ఇంకా సుమారుగా మూడు లక్షల వరకు ఇండ్ల పట్టాలు అనేవి ఈరోజు లబ్ధిదారులకు అందాల్సి ఉన్నాయి. ఈ మూడు లక్షల పట్టాలకి సంబంధించి ప్రభుత్వం లబ్ధిదారుల తుది జాబితాలను ఎప్పుడు విడుదల చేయబోతుంది? అలాగే ఇప్పుడు డెబ్బై ఒక్క వేల మంది పట్టాలు పొందిన వాళ్ళకి మొదటి విడతకి సంబంధించిన నిధులను ఎప్పుడు విడుదల చేయబోతుంది? ఈ ఐదు లక్షల రూపాయలను ఎన్ని విడతలలో అందించబోతున్నారు అనే సమాచారాలకి సంబంధించిన మరెంతో లోతైన సమాచారం మీకు ఈ వీడియోలో అందించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తదుపరి వీడియోలలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. వీడియోకి వెళ్ళిపోయే ముందు మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న. ఆ ప్రశ్న ఏంటి అంటే, ఏ జిల్లా నుండి ఈ వీడియో చూస్తున్నారు? నల్గొండనా, సూర్యాపేటనా, ఖమ్మమా, కరీంనగర, వరంగల్, నిజామాబాద, ఆదిలాబాద, మెదక, జనగామ, హైదరాబాద, సంగారెడ్డి, మే మేడ్చల, మీ ప్రాంతానికి సంబంధించి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే ఐదు లక్షల రూపాయలతో కూడిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి సహకారం అందిస్తాం. ఇప్పుడు ఈ సహకారానికి సంబంధించి జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించి మొదటి విడతలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల ఇండ్ల నిర్మాణానికి గాను మొదటి విడతలో నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తున్నట్లుగా, నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్ల ఇండ్లను మంజూరు చేస్తున్నట్లుగా హామీ ఇచ్చింది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా డెబ్బై ఒక్క వేల సుమారు ఇండ్లను ప్రభుత్వం మంజూరు చేసింది. వీళ్ళందరికీ నాలుగు విడతలలో ఐదు లక్షల రూపాయలను ఇవ్వనుంది. మొదటి విడత బేస్మెంట్ వరకు పూర్తి అవుతే లక్ష రూపాయలు, ఇంటి దర్వాజా వరకు పూర్తవుతే లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు, అలాగే స్లాబ్ వరకు పూర్తవుతే లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు. తర్వాత ఇంటి నమూనాకు అనుగుణంగా ఇల్లు పూర్తయిందని అధికారులు నిర్ధారిస్తేనే ఈ డబ్బులన్నీ కలుపుకొని రానున్నాయి. ప్ర మొదట మీరు మీరే ఖర్చు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా నాలుగో విడతలో మరొక లక్ష రూపాయలు, ఇలా నాలుగు విడతలలో ఐదు లక్షల రూపాయలను ప్రభుత్వం ఇవ్వనుంది. మరి మిగిలిన వారికి పట్టాలు ఎప్పుడు అందించనున్నారు అనే సమాచారానికి సంబంధించి ఇక్కడ చాలా స్పష్టంగా ఇచ్చారు. ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ ఈ ఆర్థిక సంవత్సరంలో స్పీడప్ స్పీడప్ కానుంది. గత ఏడాది కేవలం డెబ్బై ఒక్క వేల మంది లబ్ధిదారులకి ఇండ్లను మంజూరు చేయగా, ఈ ఏడాది పూర్తి స్థాయిలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇండ్లు శాంక్షన్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు మూడు వేల ఐదు వందల ఇండ్ల చొప్పున నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల ఇండ్లను, సీఎం కోటా కింద ముప్పై మూడు వేల ఐదు వందల ఇండ్లను మంజూరు చేయనున్నారు. ఇందుకు సంబంధించి ఇసుక, సిమెంట్, ఐరన్ వంటి అంశాలపై ప్లాన్ రూపొందించారు. రాష్ట్రంలో రాష్ట్రంలో ఆర్థిక సంవత్సరంలో మొత్తం నాలుగు లక్షల యాభై వేల నిర్మాణానికి దాదాపుగా కోటి పన్నెండు లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక అవసరం అవుతుందని హౌసింగ్ అధికారులు అంచనా వేశారు. ఒక్కొక్క ఇంటి నిర్మాణానికి ఇరవై ఐదు క్యూబిక్ మీటర్ల అంటే ఎనిమిది ట్రక్కుల ట్రాక్టర్ ట్రక్కుల ఇసుక అవసరమని చెప్తున్నారు. అంటే ఉచితంగానే మనకి ఎనిమిది ట్రక్కుల ఇసుకను ప్రభుత్వం అందించనుంది అనేది సందర్భంగా చూసుకోవచ్చు. మరి అలాగే ఇటు సిమెంట్ అలాగే ఐరన్కి సంబంధించి కూడా తక్కువ ధరకే లబ్ధిదారులకు అందించే అంశం పైన కూడా ఇప్పటికే అధికారులు సమావేశం నిర్వహించి కంపెనీలతో సంప్రదింపులు జరుపుతున్నారు. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించబోతున్నారు ఏంటి అనేది విషయానికి వస్తే మే నెలలో దీనికి సంబంధించి ప్రభుత్వం ఒక శుభవార్తను తెలియజేయనున్నట్లుగా తెలుస్తుంది. కలెక్టర్ల ఎంపిక తుది దశకి రాగానే ఈ ప్రకటన ఉండబోతుందనే సమాచారం తెలుస్తుంది. కలెక్టర్ల నివేదిక అనంతరం మే నెలలోనే మే నెల చివరికల్లా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరో నాలుగు లక్షల ఇండ్లను ప్రభుత్వం మంజూరు చేయడానికి అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. సో ప్రస్తుతానికి ఈ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.